నమస్తే మిత్రులారా, నేను journalist Ramesh. Congress party incharge Meenakshi Natarajan గారు పాదయాత్ర రెండో రోజున వీళ్ళు మంచి మైకులో చెప్పాలి, చెడు చెవుల్లో చెప్పాలి. కానీ ముఖ్యమంత్రి రేవంత్ గారు చెప్పినట్టే అన్ని రివర్స్ జరుగుతూ ఉంది. ఇక్కడ చెడు మైకులో చెప్తున్నారు, మంచి చెవులో చెప్తున్నారు అన్నట్టుగా ఇక్కడ అడ్డంగా దొరికిపోయారు. రేపు వేరే చోటు ఉంది కదా, ఇక వీళ్ళు ఒక్కొక్క నియోజకవర్గం చూసి ఒక ఆరు నియోజకవర్గాలు ఆరు నియోజకవర్గాలు చూసు నియోజకవర్గాలు చూసుకున్నారు. మొన్న వికారాబాద్, నిన్న వికారాబాద్ అయిపోయిన మరో నియోజకవర్గంలో మళ్ళీ మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేశారు. మళ్ళీ ఒక ఏరియాలో నిలబడి ఆవిడ గారు మళ్ళీ మాట్లాడడం జరిగింది ఈ కాంగ్రెస్ పార్టీ గురించి. అది పోని మీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఏం చేయబోతుంది గయన్ని మాట్లాడతలేరు. రా రేపు ఇంకో నియోజకవర్గంలో వెళ్తున్నాం కదా, ఇన్ని డబ్బులు పబ్లిక్ ఎక్కువ రావాలి, ఎక్కువ డబ్బులు ఖర్చు అయినా పర్లేదు, పబ్లిక్ మంచిగా రావాలి అని చెప్పుకుంటూ మహేష్ కుమార్ గౌడ గారు, మీనాక్షి నటరాజన్ గారు, ఆ లోకల్ ఏరియాలో ఉన్న కాంగ్రెస్ యువ నాయకుడు వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటుంటే ఇది ఇలాంటి ఒక మైకు మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క చొక్కా మీద ఉండిపోయింది. అయితే అది వాళ్ళు మాట్లాడేది క్లియర్ కట్గా అక్కడ వినిపిస్తూ ఉంది. వీళ్ళు ఏమంటారు, ఇప్పుడు మీకేం హామీలు ఇవ్వాలన్నా, ఏ గ్యారెంటీ అమలు చేయాలన్నా మాతాన ఒక్క రూపాయి లేదు, కేసీఆర్ అప్పు చేసిపోయినా అని చెప్పారు కదా. ఇప్పుడు వీళ్ళు ఈ పాదయాత్ర దీనితో ఒరిగేది లేదు, దీంతో ఊసిపోయేదేం లేదు, దీంతో ఏ పేదోని బతుకు కూడా మారే ప్రసక్తి లేదు. ఇప్పుడు ఈ పాదయాత్ర చేయడం వల్ల వంద కోట్ల రూపాయలు అనవసరంగా వృధా చేస్తూ ఉన్నారు ఈ పాదయాత్రలకు మాత్రమే. కానీ ప్రజలకు ఇవ్వడానికి వీళ్ళ దగ్గర డబ్బులు ఇవ్వట. ఆ విషయాన్ని ఒకసారి క్లియర్ కట్గా మీకు వినిపించుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారికి వార్తలు వినుకునే ప్రయత్నం చేయండి.
మార్నింగ్ నేను అమౌంట్ పంపిస్తాను.
మళ్ళీ మీకు ఒకసారి వినండి.
ఫుల్ టైట్ చేయాలి. ఆర్మూర్, నిజామాబాద్, బాల్కొండ రూరల్ అమౌంట్ కూడా పంపిస్తున్నాను. మార్నింగ్ నేను అమౌంట్ పంపిస్తాను.
నిజామాబాద్ బాల్కొండ ఫుల్ డైట్ చేయాలి, మీకు డబ్బులు కూడా ఇచ్చేసిన, అవసరమైతే ఇంకేమైనా ఉంటే అడుగు అనుకుంటూ ఈ విధంగా సార్ గారి యొక్క మైక్ ఇదే విధంగా ఉంది. ఆయన గారు బాజప్తుగా నల్గొండ సారీ నిజామాబాద్ బాల్కొండకి డబ్బులు ఇచ్చేయండి, ఇచ్చేసినాం కదా, ఓకే కదా, మీనాక్షి నటరాజన్కో దండం, మహేష్ కుమార్ గౌడ్ గారికి దండం, చలో ఆ నుంచి వెళ్ళిపోయిన వ్యవహారం. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఈ పాదయాత్ర కోసము ఈ రేవంత్ సర్కార్, ఈ కాంగ్రెస్ సర్కార్, ఈ తెలంగాణ ప్రభుత్వము వంద కోట్ల రూపాయలు వృధాగా ఖర్చు చేయడం జరుగుతుంది. దేనికోసం? ఇక్కడ ఏ నిరుద్యోగి బ్రతుకు కూడా మారడంలా, ఏ విద్యార్థి బ్రతుకు మారడంలా, ఏ ప్రజలు ఏ ప్రజల బ్రతుకు మారడంలా, ఏ రాష్ట్రానికి అభివృద్ధి జరిగే పనులు కూడా ఏం జరగట్లా. వంద కోట్లు పెట్టి వృధాకరమైన ఓట్ల కోసం భిక్షయాటన చేసుట్లా Revanth Reddy ఏమో ఢిల్లీకి పోవాలి కదా, ఆయన మూటలను తీసుకెళ్ళి ఢిల్లీకి ఇవ్వాలి కదా. ఇక Revanth Reddy జీవితం మొత్తం తెల్లారిందో మామో మామా అనుకుంటూ తెల్లారవ్వగానే ఢిల్లీ కురుకుతుండు. దేనికి పోతుండో అర్థం కావట్లేదు. హాఫ్ సెంచరీ కొట్టిండు ఢిల్లీ పోవుట్లా. ఆయన బ్యాగులు మోసి అటు బిజీ అవుతా ఉన్నాడు. స్థానిక సంస్థల ఎన్నికలు గెలవడానికి ఇప్పుడు ఆరు జిల్లాలు ఏదైతే ఎంచుకున్నారో ఈ ఆరు జిల్లాలు మాత్రమే దీంట్లో మంచి రెస్పాన్స్ వస్తే వేరే జిల్లాలో కూడా ప్రయత్నం చేస్తారు. ఇంకో ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఇదే విధంగా ఓట్ల కోసం భిక్షయాటన చేస్తూ ఉంది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. మీనాక్షి నటరాజన్ గారు మంచి హోప్ తోటి వచ్చారు, మంచివారు అని చాలామంది అనుకున్నారు. ఇక్కడ డబ్బులు పంచుతూ ఉన్నారు. డబ్బులు పంచండి, నిజామాబాద్ ఆ నిజామాబాద్ రేపు జరగబోయే రేపు జరగబోయే అది ఏరియాలో మంచి టైట్గా ఉండాలి, బందోబస్తుగా ఉండాలి, ఎంత డబ్బు అయినా పర్లేదు, మనోడిని పోయి అడుగు, తీసుకుంటారు, ఇస్తాడు, తీసుకో వెళ్ళి అనుకుని చెప్తా ఉన్నాడు. అంటే వీళ్ళేందో, వీళ్ళు ఏం తప్పు చేసినా, స్కాములు చేసినా, భూ కబ్జాలు చేసినా, ఇలాంటి పాదయాత్రలో డబ్బులు పంచాలన్నా వృధాగా నీళ్ళనైనా మనం వాడుకుంటాం, కానీ డబ్బుల్ని వీళ్ళు విచ్చలవిడిగా వృధా చేస్తూ ఉన్నారు, ప్రజా సొమ్ముని ఆగం చేస్తూ ఉన్నారు. అయితే డబ్బులు లేదని పేరుతోటి వీళ్ళు రాష్ట్రాన్ని ఆగం పాలు చేయడానికి వీళ్ళు కోట్లాను కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు, కోట్లాను కోట్ల రూపాయలు. కానీ ఏ అభివృద్ధి సంక్షేమ పథకాల కోసం మాత్రం ఒక్క రూపాయి లేదు వీళ్ళ దగ్గర. వీళ్ళు మాత్రం ప్రజెంట్గా ఒకటే ఎజెండా, ప్రజలు ఏమనుకుంటున్నారు, మన స్థానిక ఎన్నికలు పెడితే బాగుంటుందా బాగుండదా అనే యొక్క ఉద్దేశం మీద ఈ మీనాక్షి నటరాజన్, mahesh kumar goud, మిగతా తదితర కాంగ్రెస్ నాయకులు అందరూ కలిసి వీళ్ళందరూ పాదయాత్రలో కలిసి ప్రజలపైన వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవడానికి వెళ్తున్నారు. ఏదో వాళ్ళ సమస్యలు అడగడానికి, ఏదో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు దాని గురించి వాళ్ళు బయటికి రాలా. ఈరోజు ఓన్లీ ఆ మీటింగ్ సక్సెస్ అవ్వడానికి ప్రజల దగ్గరికి వెళ్తారు. ప్రజలు ఎక్కడ కొడతారో అని ప్రజల దగ్గరికి అస్సలు వెళ్తలేరు. వీళ్ళు పాదయాత్ర ఎక్కడ చేస్తున్నా కూడా తెలవడంలా, రోడ్ల మీద కూడా వీళ్ళు నడిచే వీడియోలు కూడా విజువల్స్ కూడా బయటికి రావడంలా. కానీ ఓన్లీ ఓ సర్కిల్ చూసుకుంటున్నారు, ఒక రెండు వందల మందిని పిలుచుకుంటున్నారు, వాళ్ళకు బగ్గా డబ్బులు ఇస్తున్నారు, నాలుగు ముచ్చట్లు మాట్లాడుతున్నారు. వీళ్ళు తెలంగాణ ప్రయోజనాల గురించి మాట్లాడమంటే రేపు బందోబస్తు అదిరిపోవాలి, గట్టిగా జనం రావాలి, ఎంత కావాలంటే అంత డబ్బులు తీసుకోండి అనుకుంటూ ఈ విధంగా మాట్లాడుతున్నారు. మీ సమస్యలు ఏమున్నా మాకు కంప్లైంట్ చేయండి, మీ బాధలు ఏమున్నా మాతో చెప్పండి. కేసీఆర్ ప్రభుత్వం కన్నా మేము బాగా చేస్తున్నామా చేయట్లేదా, లేకుంటే ఆ ప్రభుత్వం కన్నా అద్మానంగా ఉన్నామా అనే విషయం మీద అడిగి తెలుసుకోవట్లా. ఆడికెళ్ళి కేసీఆర్ తప్పు చేసిండు, హరీష్ రావు తప్పు చేసిండు, కేటీఆర్ తప్పు చేసిండు అనుకుంటూ నోరు పారేసుకోవడం తప్ప వీళ్లకు నిజానికి మీనాక్షి నటరాజన్ గారికి తెలంగాణ తెలంగాణ గురించి ఏం తెలుసు? ఆవిడ గారికి తెలంగాణ వ్యవస్థ గురించి ఏం తెలుసు? తెలంగాణ రాష్ట్రం యొక్క ఉద్యమాల గురించి ఏం తెలుసు? Revanth Reddy చేస్తున్న అరాచకాల గురించి ఆవిడకి ఏం తెలుసు?
ప్రజలు ఏ విధంగా సమస్యలకు గురవుతున్నారో ఆవిడ గారికి ఏం తెలుసు? ఈ mahesh kumar goud ఈయనకేం తెలుసు? నిన్నగాక మొన్న వచ్చిన అధికారంలో ఈయనకేం తెలుసు? రాష్ట్ర సమస్యలు తెలియకుండా ఇష్టానుసారంగా ఏడబడితే ఆడ ప్రజాధనాన్ని ఇష్టానుసారంగా ఖర్చు పెట్టుకుంటూ ఈ విధంగా చేస్తే అది పాదయాత్ర లెక్క లేదు. బిచ్చం ఎత్తుకునేటోళ్ళు ఉంటారు చూసిర్రా, వాళ్ళైనా కొంచెం నయం. వీళ్ళు వాళ్ళకన్నా అధ్వానం అయిపోయారు, బిచ్చపోళ్ళ కన్నా హీనంగా అయిపోయి ఓట్ల కోసం బయట బజార్లు తిరుగుతూ ఉన్నారు. తెలంగాణ ఖజానా డబ్బు లేదని చెప్పింది ఈ కాంగ్రెస్ పార్టీ. వీళ్ళందరూ చెప్పి అందులో పనికి రానోడు కూడా నేను ఏం చెప్తున్నా పదే పదే నెత్తి మీద చిల్లి గవ్వ పెడితే కూడా కొనలోళ్ళు అందరూ తెలంగాణ యొక్క ఆర్థిక వ్యవస్థ గురించి మాట్లాడారు, చాలామంది మాట్లాడారు. కానీ వాళ్లకు revanth reddy నూరి పోసిన మరి తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగానే ఉంది, పుష్కలమైన డబ్బులు వస్తున్నాయి, నెల కాగానే సంవత్సరం కాగానే డబ్బులు వస్తున్నాయి. ముఖ్యమంత్రి revanth reddy దాన్ని ఎటో పంపిస్తూ ఉన్నాడు, మిగతా ఉన్న పైసల్ని కార్యకర్తలకి పంచిపెడతా ఉన్నారు, జల్సాలు చేస్తున్నారు, సంపాదించుకున్నారు, జేబులో నొక్కుంటారు. కానీ ప్రజల కాడికి వచ్చేసరికి డబ్బులు లేవు. కేసీఆర్ అప్పు చేసిండు, అదొక్క విజువల్ చాలు కదా, ఇంకేం కావాలి, ఇంకేం కావాలి ఫుటేజ్. రేపు బందోబస్తుగా ఉండాలి ప్రోగ్రాము, ఏది ఏమైనా గట్టిగా ఉండాలి ప్రోగ్రామ్ అనుకుంటే ఆయన మాట్లాడిండా, ఇంకేం కావాలి, దాన్ని మించింది ఏం కావాలి మిత్రులారా?